దివ్యాంగుల ఆర్థిక స్వావలంబన దిశగా ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తోంది. మామూలు మనుషులుగా జీవనం గడపడానికి వ్యవసాయం, పరిశ్రమలు, సేవా వ్యాపారాలు స్థాపించుకుని జీవనం పొందాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులు, వయోవృద్ధులు సంక్షేమ శాఖ ద్వారా దివ్యాంగులకు ఉపాధి పునరావాస పథకం ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద బ్యాంక్ లింకేజ్ లేకుండా నేరుగా 100% సబ్సిడీతో 2024-25 ఆర్థిక సంవత్సరం కరీంనగర్ జిల్లాలో 25 యూనిట్లు మంజూరయ్యాయి. ఒక్కో యూనిట్ కు 50,000 రూపాయల నుంచి 10 లక్షల రూపాయల వరకు మంజూరు చేయనుంది ప్రభుత్వం. కాబట్టి 23 జనవరి నుండి ఫిబ్రవరి 2వ తేదీ వరకు అర్హులైన దివ్యాంగులు, వయోవృద్ధులు tgobmms.cgg.gov.in అనే వెబ్సైట్ లోకి వెళ్లి దరఖాస్తు చేసుకోవచ్చని జిల్లా సంక్షేమ అధికారి సవిత కుమారి తెలిపారు. ఈ పథకానికి అర్హులు ఎవరంటే కనీసం అంగవైకల్యం 40% పైన ఉండాలి, 21 నుండి 50 సంవత్సరాల వయసు మధ్య ఉండాలి. గ్రామీణ ప్రాంత ప్రజలకు ఆదాయ పరిమితి 1,50,000 లోపు, పట్టణ ప్రాంతాల వారికైతే 2 లక్షల లోపు ఉన్నవారు అర్హులు. అభ్యర్థులు గత 5 సంవత్సరాల్లో మహిళా, పిల్లల, వికలాంగులు, వయోవృద్ధుల శాఖ కరీంనగర్ లేదా ఇతర శాఖ ఇంకే ఏదైనా ప్రభుత్వ సంస్థ నుండి సబ్సిడీ పొంది ఉండకూడదు. వీరిని జిల్లా స్థాయి సెలక్షన్ కమిటీ ద్వారా ఎంపిక చేస్తారని జిల్లా సంక్షేమాధికారి సవిత కుమారి ఒక ప్రకటనలో తెలిపారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.